హాయ్ అండి, ఈ వీడియోలో ఆలూ టమాటా కర్రీ ఈజీగా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఆలూ టమాటా కర్రీ ఇలా చేస్తే రోటీ, చపాతీ, రైస్లోకి బెస్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లోనైతే మనం ఈ ఆలూ టమాటో కర్రీ చేసుకోవచ్చు. ముందుగా ఆలు, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేయాలి. ఆయిల్ వేసాక, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేయొచ్చండి, ఇష్టం ఉన్న వాళ్ళు. టేస్ట్ అయితే బాగుంటుంది ఆనియన్స్ కూడా వేస్తే. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు కూడా మొత్తం కలిసేలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ అయితే యాడ్ చేయాలి. టమాటో పీసెస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఆలు పీసెస్ కూడా యాడ్ చేయాలి. ఆలు పీసెస్ మొత్తం వేసుకున్న తర్వాత ఆలు టమాటో కలిసేలాగా ఒకసారి మొత్తం అయితే కలుపుకోవాలి. ఆలు టమాటా కలిసిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేయాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటే చాలండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇవి మొత్తం కుక్ అయ్యి ఉడికేలా మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని చూసేద్దాం. చూసారు కదా, ఆలు పీసెస్ టమాటా మొత్తం ఉడికిపోయి బాగా కలిసిపోయి ఉన్నాయి. ఇంతేనండి, సింపుల్గా ఆలు టమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేయాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి ఒక టూ మినిట్స్ కలుపుకున్నామంటే ఆలు టమాటో కర్రీ సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోతుంది.